ఒక 5,000, 10,000 కావాలన్నా కూడా వాళ్ళని వెళ్ళి ఎవరిని అడుగుతాం, ఒక స్టేటస్లో ఉన్నవాళ్ళు. కాబట్టి ఒక కోఆపరేటివ్ సొసైటీ పెడితే కనుక ఇమ్మీడియట్గా ఎవరికైనా ఒక చిన్న 5, 10, 15,000 అలా కావాలంటే సేమ్ అడ్వకేట్లు మిత్రులు ఇద్దరు షూరిటీల కింద ఉండి వాళ్ళకి ఇమీడియట్గా డబ్బులు ఇచ్చే విధంగా కూడా కొన్ని స్కీమ్స్ పెట్టి వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుని వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటే కనుక న్యాయ వ్యవస్థ బలంగా ఉంటుంది. ఎందుకంటే భారతదేశంలో చాలామంది అడ్వకేట్స్ ఉన్నారు. మన ఆంధ్రాలో 62,000 ఉన్నారు. సిఓపి చేసిన 40,000 వరకు ఉన్నారు చెప్తున్నారు. కాబట్టి ఎంత పెద్ద సమూహం, ఒక అడ్వకేట్ అంటే ఒక వ్యవస్థలో అంటాడు, అతన్ని నమ్ముకొని కొన్ని వందల మంది క్లయింట్స్ ఉంటారు. అటువంటి వ్యక్తి స్ట్రాంగ్గా, బలంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా స్ట్రాంగ్గా ఉంటే వ్యవస్థ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కాబట్టి ఒక్కసారి నాకు ఈ బార్ కౌన్సిల్ మెంబర్గా అవకాశం ఇవ్వండి, మార్పు చూడండి. మీరు ఎంతో చూశారు, ఒక్కసారి నాకు అవకాశం తెంపోదు. మీ ఫస్ట్ ప్రిఫరెన్షియల్ ఓటు నాకు తప్పకుండా వేసి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మీకు ఏమైనా అప్లికేషన్ ఉంటే సెకండ్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. అయితే నేను గెలిపించి ఒక్క అవకాశం ఇస్తే కనుక ఏం చేయగలం అనేది చూపిస్తాను. ఎందుకంటే మన ఎలక్షన్ వ్యవస్థ చూసుకుంటే శేషన్ వచ్చిన తర్వాత చాలా మార్పు వచ్చింది. అంతకుముందు ఎలక్షన్ కమిషన్ అంటే ఇంతే కదా, వాళ్ళకి ఏం పవర్ ఉంటుంది అనుకున్నారు. But when Seshan became the chief election commissioner, he has shown the power of the election commission. కాబట్టి ముందు మనకున్న పవర్ ఏంటో కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఎప్పుడో తెలుస్తుందంటే సరైన వ్యక్తి అక్కడ కూర్చుంటే అది దొరుకుతుంది. కాబట్టి అంటే నేను వండర్లు చేస్తానని చెప్పలే, కానీ మనకు కావాల్సిన బెనిఫిట్స్ మనం పొందట్లేదని మాత్రం నేను బాధపడుతున్నాను. కాబట్టి ఒక్కసారి అవకాశం ఉండి బార్ కౌన్సిల్కి వెళ్ళడానికి నాకు అవకాశం ఉంది. అంత టైం అయిపోతుంది, మరి కోర్టుకు వెళ్ళాలి కదా, రెగ్యులర్ ప్రాక్టీషనర్ కదా, అప్పుడప్పుడు కోర్టుకు వచ్చేవాడు కాదు కదా. Thank you, జై హింద్.